ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. Hyderabad లో వాన దంచి కొడుతోంది. సాయంత్రం నుంచి పలుచోట్ల భారీ వర్షం కురుస్తోంది. రోడ్లపై వరద నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. సికింద్రాబాద్, దిల్సుఖ్నగర్, కూకట్పల్లి, హిమాయత్ నగర్, ఆల్వాల్, రాజేంద్రనగర్ తదితర ప్రాంతాలలో కుండపోత వర్షం కురుస్తోంది. ఉరుములు మెరుపులతో కూడిన వాన బీభత్సం సృష్టిస్తోంది. వర్షాల నేపథ్యంలో అవసరమైన ఆస్తి ప్రాణనష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ, నీటిపారుదల, పోలీస్, విద్యుత్, ఆర్అండ్బి, జీహెచ్ఎంసీ అధికారులు విధుల్లో అప్రమత్తంగా ఉండాలన్నారు. Hyderabad జిల్లా పరిధిలో సోమవారం స్కూల్స్కు సెలవు ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. Hyderabad సహా తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. 7 జిల్లాలకు రెడ్ అలర్ట్, 15 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. వచ్చే 2 రోజులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక జారీ చేసింది. దీంతో ముందు జాగ్రత్త చర్యలపై సమీక్షించింది తెలంగాణ ప్రభుత్వం. సోమవారం కూడా పాఠశాలలకు సెలవు ప్రకటించింది.